పరకామణికి సంబంధించి ఆ చోరీ కేసు ఏదైతే ఉందో దాని మీద కూడా ఈరోజు హైకోర్టులో విచారణ జరిగిందని, ఇది ఇరు తరపు న్యాయవాదులు వాదోపవాదాలు చేసుకున్నారు అని, ఈ సందర్భంగా హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది అని అన్ని ఛానళ్ళు పత్రికలు రిపోర్ట్ చేస్తూ వస్తూ ఉన్నాయి. పరకామణిలో జరిగిన చోరీని మామూలు చోరీల కింద చూడకూడదు అని, అది ఒక తీవ్రమైన నేరంగా చూడాలి, భక్తుల మనోభావాలతో ముడిపడి ఉంది అని హైకోర్టు అనిందట. అవుట్సోర్సింగ్ సిబ్బందిని అటువంటి చోట్ల భాగం చేస్తే వాళ్ళకు బాధ్యత ఉండదు కాబట్టి ఇలాగే అవుతుందని చెప్పి హైకోర్టు అనిందట. అందుకే శాశ్వత ఉద్యోగులను అందులో పెట్టుకోవాలి అని చెప్పారట. అయినా మనుషుల మీద ఆధారపడడం తగ్గించి ఆ లెక్కింపు దగ్గర యంత్రాలు, ఏఐ టెక్నాలజీని వాడండి, అటువంటి ప్రపోజల్తో ఈసారి మళ్ళీ మా ముందుకు రండి అని చెప్పి హైకోర్టు అనిందట. యంత్రాలను, ఏఐ టెక్నాలజీని వాడండి అని. అండ్ సేవాభావంతో అక్కడికి అందులో పాల్గొనే వాళ్ళు ఎవరైతే ఉంటారో భక్తిభావంతో ఆ లెక్కింపులో వాళ్ళను ఏమంటారు గుడ్డలిప్పి ఒళ్ళు తడిమి ఆ విధంగా అవమానించడం కరెక్ట్ కాదు అని చెప్పి కూడా హైకోర్టు అనిందట. వెరసి మొత్తం మీద పరకామణిలో అవుట్సోర్సింగ్ సిబ్బందిని తగ్గించి తీసేయండి, శాశ్వత ఉద్యోగులని పెట్టండి, అయినా మ్యాన్ పవర్ తగ్గించి యంత్రాలు, ఏఐ టెక్నాలజీ మీద ఎక్కువ ఆధారపడండి, దీనికి సంబంధించిన ప్రపోజల్తో మా దగ్గరకు రండి అని హైకోర్టు అనిందట. అయితే ఈ మధ్య పరకామణి కేసు ఈ విచారణని చూసిన తర్వాత ప్రతిసారి దాదాపు నెల రోజుల పైన దాటిపోయింది కదా మాజీ సిఎస్ఓ సతీష్ కుమార్ గారు చనిపోయి. అప్పుడు ఒక 12 బృందాలను రంగంలోకి దించామని ప్రభుత్వం చెప్పింది. ప్రభుత్వానికి సంబంధించిన పత్రికలు ఏవైతే ఉంటాయో ఆ పత్రికలు, టీవీ ఛానళ్ళు మొత్తం వైసీపీ వాళ్ళే దీనికి బాధ్యులైనట్లు, మొత్తం ఈ మరణం వాళ్ళ అకౌంట్లోకి వచ్చే విధంగా వరుస పెట్టి కథనాలు విచ్చలవిడిగా రాసేశారు. ఆ కథనాలకు సంబంధించి ఏదో మాట్లాడారు అని వైసీపీ అధికార ప్రతినిధిని అరెస్ట్ చేశారు. చాలా జరిగినాయి. విచారణ అన్నారు, అదన్నారు, ఏమేమో చేశారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు. ఇప్పుడు ఈవెన్ హైకోర్టు కూడా ఏమని ఎక్కడైనా మాట్లాడతారో అడుగుతారేమో, ఏమైంది ఆ మృతి కేసు, అనుమానాస్పద మృతి, హత్య కేసా, ఏం జరిగింది, ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు. ఫస్ట్లో ఏమో మొత్తం అంతగానికే ఇది వైసీపీ అకౌంట్లో వేసేసేటట్లే ప్రభుత్వ పత్రికలన్నీ కూడా వాళ్ళ టీవీ ఛానళ్ళు కథనాలు, వార్తలు కుప్పలు కుప్పలు కుమ్మేశారు. ఇటు వైసీపీ నుంచి ఒకరిద్దరు దాన్ని కౌంటర్ చేసుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసేసారు, ఎట్లా మాట్లాడుతున్నారు మీరు అని. అటువైపు వాళ్ళు మాట్లాడుతుంటే విచ్చలవిడితన పగ్గాలు వదిలేశారు. భలే ఉందా నిజంగా. అవును, అదంతా సరే పొలిటికల్గా పక్కన పెడితే ఎందుకు ఆయన మృతి ఏమైంది, ఏం మృతి, ఏం తేల్చారు? 12 బృందాలను నియమించామన్నారు, ఏటికి పోయే బృందాలు ఏం చేస్తున్నారు? హైకోర్టుగానే ఏమన్నా దాని మీద దృష్టి పెడతారా ఏమో చూడాలి మరి.